మరి దైవజనమా, సంఘములో ఇక్కడికి వచ్చి కూర్చున్న పిల్లల యొక్క స్వరం ఎలా ఉండాలంటే వర్తమానికుని స్వరం కంటే మీ స్వరం ఎక్కువగా ఉండాల. దేవుని మహిమ కలుగుగాక. వాటిని బట్టి దేవుడు ఇక్కడ మనతో స్వేచ్ఛగా కదిలాడగలుగుతాడు. ఇప్పుడు సుట్టం వస్తే మనం మూతి ముడుచుకొని కూర్చున్నాం అనుకో, అమ్మా టీ ఇవ్వకుండా మంచినీళ్ళు ఇవ్వకుండా ఎందుకు వచ్చారా నాయన, ఎవరు ఎవరుండారు ఇక్కడ తేరగా చేయడానికి, ఎవరు పెడతారు వీళ్ళకి టిఫిను, ఎవరు వండుతారు అన్నం అన్నట్టు ఉన్నావు అనుకో, చుట్టం ఉంటాడు వెళ్ళిపోతాడా? అమ్మ చెప్పాలా? అంటే నేను మామూలుగా మాట్లాడుతున్నా, మీరు కూడా కొద్దిగా మాట్లాడండి. నన్ను పెద్ద బోధకులాగా, లేకపోతే మీరు పెద్ద ఏమంటాం సీనియర్ సిటిజన్, సీనియర్ బిలీవర్ లాగా అలా ఫీల్ అవ్వకండి. మనందరం దేవుని ఎదుట చిన్న పిల్లల వంటి వారం. నిలబడిన నేనైనా కూర్చొని నువ్వైనా. అసలు చెప్పాలంటే మన జీవితాలకి తాహత కూడా లేదు ఈ వాక్యం వినడానికి, ఈ వర్తమానాన్ని ధ్యానించడానికి మన బ్రతుకులు సరిపోవు. దేవుని మహిమగలుగాక. ఎంత గొప్ప అమూల్యమైన వాక్యం దగ్గరకు వచ్చి మనకి మనం ఏదో చాలా ఒక రేంజ్లో కూర్చోకూడదు. Don't maintain your dignity in front of the Bible. దేవుని స్తోత్రం. వాక్యం ముందు నీ నాజుకుతనం వద్దన్నాడు ప్రవక్త. నాజుగ్గా ఉండొద్దన్నాడు. అంటే చాలా డిగ్నిటీగా, డీసెంట్గా, ఏం మాట్లాడకుండా పెదవుల మాట వచ్చినట్టు రానట్టు అలా ఉండొద్దన్నాడు. వెర్రివాని వలె ఉండాలంటున్నాడు. ఈ కాలపు వర్తమానం వెర్రివాని వలె ఉండాల మందిరంలో. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ మేధావుల వలె కాదు, ఇక్కడ చాలా జ్ఞానవంతులుగా కాదు, నిలబడిన వాడైనా కూర్చున్న వారు ఎవరైనా కూడా ఒక వెర్రివాని వలె మనం ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి జ్ఞానంలో ప్రక్కకు నెట్టి వెర్రివారిని దేవుడు ఎన్నుకుంటున్నాడు ఈ కాలంలో, చిట్ట చివరి కాలంలో. దేవుని మహిమ కలుగును గాక. అసలు ఈ వర్తమానమే మన వెర్రివానిగా మార్చగలదు. దేని కొరకై వెర్రి? రెండు రకాలైన వెర్రులు ఉన్నాయి. పాతాళానికి పోవటానికి వెర్రి ఉంది, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి కూడా వెర్రి ఉంది. ఏడు మెట్లు ఎక్కాలంటే నీకు వెర్రి ఉండాలా? అర్థమైందా? దేవుని స్తోత్రం. లోకం అంటది ఈ వెర్రి అని, వీడు వెర్రి బాగులోడు, వీడికి ఒక వెర్రి పట్టింది, ఈ వర్తమానం ఒకడు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, వీడికి ఇల్లు లేదు, వాకిలు లేదు, లేకపోతే వీడికి ఈ క్రమం ఏందో ఇదేందో విచిత్రంగా ఉంది, ఎవడో చేయనిది చేస్తున్నాడే, ఎవడో వినదో వింటున్నాడే, ఎవడు చెప్పందని నమ్ముతున్నాడే, నలుగురు నమ్మేది కదా మనం నమ్మాల్సింది, నలుగురు వెళ్ళేదారులు కదా వెళ్ళాల్సిందని ఏం చేస్తారంటే లోకం నలుగురితో పోల్చి వధువును వేరు చేస్తుంటారు. అయితే సహోదరుడు, నువ్వు ధన్యుడవు, నీవు పదివేల మంది వెళ్ళే ఆ ఆ యొక్క మార్గంలో నువ్వు వెళ్ళటం లేదు. కానీ దేవుని మహిమ కలుగునాక పది లక్షల మందికి ఒకడు మాత్రమే వెళ్ళే మార్గంలో నువ్వు నేను వెళుతున్నావు. కాబట్టి అలా వెళ్ళాలంటే ఎంత వెర్రితనం కావాలా? కాబట్టి వెర్రితనం సంపాదించుకోనండి. నీ వెర్రితనం నా వెర్రితనం ఒక కూటానికి వచ్చాడు, ఇంకో కూటానికి వెళ్ళేసరికి అది పెరగాల, లెవెల్స్ పెరగాల. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భూమి మీదకి వచ్చి మరలా తిరిగి ఆయన దగ్గర వెళ్ళే లోపు పీక్ లెవెల్కి వెళ్ళిపోవాలి మన వెర్రితనం. దేవుని స్తోత్రం కలుగుగాక. అంటే వాక్యము కొరకు అంత రోషము కలిగేటట్లుగా దేవుని స్తోత్రం కలుగుగాక. యెహూ ఆ గుర్రబండి దోలుతున్నప్పుడు యెజెబెలు అడుగుతుంది, ఆ గుర్రబండి ఎవర్రా దోలుతుందని.
ఆ వెర్రి తోలకమును బట్టి గుర్తుపట్టాడంట అక్కడ ఉన్న పనోడు. గమనిస్తున్నారా? ఆ వెర్రి తోలకాన్ని బట్టి చెప్పొచ్చు అమ్మగారు, రాణిగారు, అది యెహూ తప్ప అదోలేవుడు ఇంకెవడు లేడని. అంటే ఆ గుర్రబండి ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు. ఎందుకు వస్తున్నాడు అంత వేగంగా? దేవుని చిత్తం చేయడానికి. ఏలియా బ్రతుకున్నప్పుడు చెప్పిన ప్రవచనం నెరవేరాలంటే అది ఎలీషా కాలం కూడా కాదు, అది యెహూ కాలానికే. అసలు యెహూని ఎన్నుకున్నదే ఏలియా ప్రవచనం నెరవేర్చడానికి. మరి ఈ కాలపు యెహూనే ఎవరో? ఈ కాలపు వధువు. మరి ఈ కాలపు ఏలియా ఎవరు? ఈ కాలపు విలియం మేరం బ్రెన్హామ్ ఏడవ దూతగా దేవుని చేత పంపబడ్డాడు. మరి ఆ దైవజనుడు ఎంత రోషముతో నింపబడి వాక్యాన్ని బోధించాడో, ఎన్ని వర్తమానాలు చెప్పాడో, వర్తమానాల యొక్క ఆ సారము అంతయు ఈ కాలంలో మనం నెరవేర్చాలంటే దైవజనం యెహూకున్న వెరితనం తప్పక కావాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కాబట్టి ఇప్పుడు మన వర్తమానాల్లో కూడా సంఘశాఖ వంటి ఆత్మ, మౌనంగా ఉండే ఆత్మ, మెలకువగా ఉండే ఆత్మ, నీట్గా రావటం, నీట్గా పోవటం, పరిచర్య చేయకుండా ఉండటం, అర్థమైందా? కాబట్టి సేవకుడు కుర్చీ ఎత్తే కానీ మనం వచ్చి కూర్చోలేని దుస్థితిలోకి వచ్చేసాం. కాబట్టి సేవకులు మందిరాన్ని శుభ్రం చేస్తే కానీ మనం అనుభవించిన స్థితిలోకి వచ్చేసాం. కాబట్టి ఇదంతా ఏందయ్యా అంటే ఇది చాలా భయంకరమైన స్పిరిట్ ఇది. కాబట్టి వాక్యానికి లోబడే వధువు, ఎత్తబడే వధువు అలా ఉండదు. ఆమె బలిష్టైన దూత కంటే ముందు వస్తుంది, అరగంట ముందుగా రావాలన్నాడు ప్రవక్త. కాబట్టి ముందుగా ఉండి ముందుగా సిద్ధపడాలి. ఆదివారం వచ్చేవాళ్ళు అసలు నా దృష్టిలో వాళ్ళు విశ్వాసులే కాదు. ఆదివారం ఆరాధనకు వచ్చేవాళ్ళు విశ్వాసులు కాదు. బుధవారాలు శనివారాలు విజ్ఞాపన కోటాలకు బైబిల్ స్టడీకి వచ్చేదే నిజమైన వధువు. ఆడే లెక్క పెట్టి వచ్చే అసలు సంఘం ఎంత అనేది. కాబట్టి దేవుని మహిమ కలుగును గాక. ఆదివారం వంద మంది రావచ్చు, వాళ్ళు కాదు అసలు సంఘం, వాళ్ళు కాదు అసలు వధువు. వధువు ఎవరయ్య అంటే నియామక కోటాల్లో సేవకుడు ఎక్కడికైతే గృహ కూడికలు వెళ్తున్నాడో, ఎక్కడైతే ఉపవాస ప్రార్థన పెడుతున్నాడో, ఎక్కడైతే ప్రత్యేకమైన కూడిక పెడుతున్నాడో అక్కడ హాజరయ్యి అక్కడ కూడా దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఒంగోలులో ఉన్న వధువు. కాబట్టి ఆదివారం టిప్పు టాపుకు తయారవుతా, మిగిలిన రోజులు ఆడి పెద్ద అవి పెద్ద కోటాలు కాదులు అనుకునే వాళ్ళు ఎవరయ్య అంటే వాళ్ళు వేశ్యలని చెప్తాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటున్నాను అంత పెద్ద మాట? వారు ఎన్నడూ వాక్యమునకు నమ్మకస్తులు కాదని. నిజమైన భార్య ప్రతి పూట తన భర్తకు నమ్మకంగా ఉంటుంది. మరి మన భర్త వాక్యమేనా? వాక్యమే నిజమైన మన భర్త అయ్యాడా? దేవుని మహిమ కలుగును గాక. అప్పుడప్పుడు వచ్చి అన్నం వండి పెట్టిపోతా, అప్పుడప్పుడు వచ్చి తిల్లుడుతానంటుందంటే నిజమైన వధువు ఆమె గానే కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇలా చెప్పుకుంటూ పోతే గంటలు అయిపోద్ది కాబట్టి పెందలాడి ముగిచ్చేస్తాం. చిన్న వర్తమానం మనం ధ్యానం చేద్దాం. కాబట్టి ఈ వర్తమానానికి నేను పెట్టుకున్న టైటిల్ ఏంటంటే, ఈ కాలంలో మనం చంపవలసిన ఫిలిష్తీయుల యొక్క ఆత్మ. దేవుని స్తోత్రం.
చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడిచ్చిన చిన్న ఆ వర్తమానాన్ని మీతో పంచుకుంటాను. నాకు దీవెనగా ఉంది, అది మీకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను పంచుకుంటున్నాను. కాబట్టి మీరు కొంచెం శ్రద్ధను, ఏకాగ్రతను వాక్యం మీద పెట్టాలని నేను సేవకుడిగా మనవి చేస్తున్నాను. జాగ్రత్తగా విందాం. మరి ఈ ముప్పయో వచనంలో మరి షమ్గరు గురించి రాయబడింది. సాధారణంగా మనకి బైబిల్లో చాలా పేర్లు ఉన్నాయి. మనకి దానియేలు అనే పేరు తెలుసు, యెహోషువ అనే పేరు తెలుసు, యోసేపు పేరు తెలుసు, అబ్రహాం పేరు తెలుసు, అవునా, నోవాహు పేరు తెలుసు, హానోకు పేరు తెలుసు. ఈ పేర్లని మనకు బాగా పరిచయమే. కానీ ఈ వర్తమానంలోకి వచ్చాక మనకు ఒక మరొక విలువైన పేరు దొరికింది. చాలామంది చదివాం, అనుదిన ధ్యానాలు చదివాం, వ్యక్తిగతమైన స్టడీలో చదివాం, కానీ షమ్గరు గురించి మాట్లాడేవాళ్ళు చాలా తక్కువ. కానీ ఒక వర్తమానంలోనే షమ్గరు పేరు ఎక్కువగా వినపడుతుంది. దేవుని మహిమ కలుగును గాక. ఎందుకంటే ఈ కాలపు వర్తమానికుడు ఆ ఆ తక్కువ లేఖనము రాయబడిన ఆ ఒక్క వచనంలోనే రాయబడిన షమ్గరు గురించి అతను చూడగలిగాడు. దేవుని స్తోత్రం. అతడు ఏమై ఉన్నాడో, అతని పరిచర్య ఏంటో చూడగలిగాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి షమ్గర్ని ఎలా వాడుకున్నాడో చూశాడు. అందుకనే పిల్లరా, దేవునితో ఒక వ్యక్తిగతమైన అనుభవం అనే వర్తమానంలో మరి షమ్గరు గురించి మరి ప్రవక్త మాట్లాడాడు. నాకు గుర్తొస్తున్నాడు షమ్గర్ అన్నాడు. దేవుని మహిమ కలుగును గాక. చెప్పాల గట్టిగా స్తోత్రం. యవనస్తులారా, మీ స్తోత్రాలు కావాలా దేవునికి? చెప్పండి బిగ్గరగా ఆమేన్, హల్లెలూయలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చెప్ప గట్టిగా హల్లెలూయా. కృప కలుగునుగాక, హల్లెలూయా. జాగ్రత్తగా విందాం వాక్యాన్ని. షమ్గరు అనే మాటకి అర్థమైందంటే పరదేశి లేదా ఖడ్గము వంటి వాడు అని అర్థం. దేవునికి మహిమ కలుగుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. షమ్గరు అనే మాటకు అర్థమైందంటే పరదేశి లేదా మరి ఖడ్గము అని అర్థం అన్నమాట. కాబట్టి షమ్గరు గురించి చిన్నగా మనం వెళదాం. మరి షమ్గరు జీవించిన కాలం ఏ కాలం అంటే ఫిలిస్తీన్లు మరి భయంకరంగా ఇజ్రాయేలీలను వేధిస్తున్న కాలం. ఈ మాట చెప్పాలంటే కొంచెం లోపలికి వెళ్ళి ఆలోచిస్తే అసలు ఫిలిస్తీన్లు ఆరంభం నుండి కూడా ప్రతి కాలంలో వాళ్ళే శత్రువులు దేవుని పిల్లలకి. దేవుని స్తోత్రం కలుగాక. అబ్రహాం కాలంలో ఫిలిస్తీన్లు శత్రువులు, ఇస్సాకు కాలంలో ఫిలిస్తీన్ల శత్రువులు, యాకోబు కాలంలో ఫిలిస్తీన్ల శత్రువులు. అర్థమవుతుందా మీకు వాక్యం? మోషే కాలం ఫిలిస్తీన్ల శత్రువులు, యెహోషువ కాలంలో శత్రువులు ఫిలిస్తీన్లే. మరి పిల్లరా, న్యాయాధిపతుల గ్రంథం అంతా మనం చదివితే పద్దస్తమానం వినబడుతున్న ఫిలిస్తీన్లే. దావీదు కాలానికి వెళితే అక్కడ కూడా శత్రువులు ఫిలిస్తీన్లే. సౌలు కాలానికి వెళితే అక్కడ కూడా శత్రువులు ఫిలిస్తీన్లే. ప్రవక్తలందరి కాలంలో శత్రువు ఫిలిస్తీన్లే. స్టిల్ now రెండు వేల ఇరవై ఐదులో కూడా ఎప్పటికీ కూడా పాలస్తీనాలో ఉన్న వాళ్ళు వాళ్ళే ఫిలిస్తీన్లే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఆరంభము నుండి వస్తున్న సర్ప సంతానం, సర్ప సంతానంలో ఒక పెద్ద భాగం ఫిలిస్తీన్లే. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఫిలిస్తైన్స్ అని అన్నారు, ఇప్పుడు దాన్ని పాలస్తీన్స్, పాలస్తీనా అనే ప్రాంతంలో వీళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగాక.
చెప్పండి గట్టిగా హల్లెలూయా. గాజా, సిరియా, మరి పిల్లల గాతు, ఇంకా అష్డోదు, మరి ఎక్రోను, ఇలాంటి ప్రాంతాలన్నిటిలో కూడా ఆ దేశాలు ఎప్పటికీ ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఇంకా ఫిలిష్తీయుల యొక్క మరి మూలాలు కలిగిన ప్రజలు ఇంకా శారీరకంగా కూడా ఇంకా ఉండే ఉన్నారు భూమి మీద. దేవుని మహిమ కలుగును గాక. ఇశ్రాయేలీలకు కొరకరాని పుండు ఆరంభం నుండి ఇప్పుడు దాకా ఫిలిస్తీలే. కాబట్టి మరి అబ్రహాము కాలంలో పాత నిబంధన ఛాయలో ఫిలిస్తీన్లు ఉన్నారంటే ఈ కాలంలో మరి బ్రన్హాము కాలంలో కూడా తప్పనిసరిగా ఫిలిస్తీన్లు ఉండాలా? దేవుని మహిమ కలుగును గాక. వీళ్ళు బయట ఉంటే పర్వాలేదు, కానీ వాళ్ళకు పెద్ద మరి దాని గురించి మనం పెద్దగా మరి స్ట్రెస్ చేసి చెప్పుకోనక్కర్లేదు. కానీ ఈ కాలంలో సంఘాల్లో కూడా ఉన్నారు ఫిలిస్తీన్లు. దేవుని స్తోత్రం కలుగుగాక. దాని గురించి నేను మీతో మాట్లాడని ఇష్టపడుతున్నాను. దేవుని మహిమ కలుగుగాక. అబ్రహాము కష్టపడి తన పిల్లల కొరకు బావులను త్రవ్వాడు. అవునా? తవ్వాడా ఆస్తిగా? మరి మనం కూడా ఏం చేస్తాం, మనం బతికొండగానే మన పిల్లల కొరకు ఇళ్ళు వాకిళ్ళు పంపేయించి కాస్తంత బోర్లు వేయించి అన్నీ కూడా వాళ్ళు చేసుకోలేని మనం చేసి పెడతాం. ఆ రోజుల్లో ఆస్తుల్లో ఒక భాగం మరి ఒంటెలు, పశువులు, గాడిదలు, ఆడగాడిదలు. అవునా? బైబిల్ అలా కూడా రాయబడిందా? ఆడ మగని ఎందుకు రాయబడ్డాయి? ఆడగాడిదలు ఇంకా కా అవి వాటి యొక్క స్వాస్థ్యం యొక్క విలువ చాలా గొప్పదన్నమాట. అందుకే మరి ఆడగాడిదలు లేకపోతే మరి ఇంకా ఇంకా రకరకాలుగా వ్రాయబడ్డాయి కదా ఒంటెలు, ఇవన్నీ కూడా ఎందుకు రాయబడ్డాయంటే అవి ఆ దినాల్లో స్వాస్థ్యము లెక్కించబడాయి. దేవుడి మహిమ కలుగుగాక. కరెన్సీ లేని కాలంలో మరి అవే స్వాస్థ్యంగా ఆస్తులుగా ఉండేవి గనక మరి అవి అవి కదిలే ఆస్తులుగా లెక్కించబడేవి, చరాస్తులుగా లెక్కించబడుతుండేవి. స్థిరాస్తులుగా భూములు, పొలాలు, ఇళ్ళు, వాకిళ్ళు లెక్కించబడతా ఉండేవి. మరి పిల్లరా, వాటిల్లో ఒక భాగం మరి స్థిరాస్తుల్లో ఒక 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 భాగం ఏంటంటే బావులు. అవి చాలా పెద్ద ఆస్తులు అనమాట. ఎందుకంటే మరి చూడండి, ఆ కాలంలో యోబు భక్తుని మనం గమనించిన, అబ్రహాము అనే ఆ యొక్క గొప్ప యోధుని మనం గమనించిన, మరి వాళ్ళందరూ కూడా పనివాళ్ళు, పశువులు, ఇవన్నీ కూడా పెద్ద సామ్రాజ్యం కదులుతున్నట్టు ఉండేదన్నమాట. ఎంతమంది బ్రతకాలంటే ఏదో నాలుగు బిందెలు నీళ్ళు తెచ్చుకుంటే అవ్వదు. మినరల్ వాటర్ నాలుగు క్యాన్లు పోయాయా అని కార్డు ఒకటి పెట్టుకుంటే సరిపోదు. కాబట్టి వీళ్ళకి తప్పనిసరిగా బావులు కావాలి. కాబట్టి అబ్రహాం తన కాలంలో బావులు తవ్వించి పెట్టాడు. తాను తాగడానికి కాదు, తన తన వాగ్దానం చేయబడిన తన పిల్లలందరూ తాగాలని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. మరి అబ్రహాం తవ్వాడు, ఫిలిస్తీన్లు పూడ్చారు. అబ్రహాం చనిపోయాక మళ్ళీ ఇస్సాకు తన తండ్రి ఎక్కడైతే బావులు తవ్వాడు వెతికి వెతికి మరి అవి మరలా త్రవ్వుకున్నాడు. త్రవ్వుకుంటే మళ్ళా ఫిలిస్తీన్లు పూడ్చారు. వాళ్ళు పూడుతూ ఉన్నారు, దేవుని పిల్లలు తవ్వుకుంటున్నారు. ప్రతి కాలము తవ్వుకుంటానే ఉన్నారు. బావులకి చాలా ప్రత్యేకమైన చరిత్ర ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి చూడండి, అబ్రహాము త్రవ్విన బావి వర్తమానమే, విశ్వాసము, భక్తి, దేవుని వాక్యం యొక్క ప్రత్యక్షత. ఇది తవ్వుకున్నోడికి తవ్వుకున్నంత అంత ఊరుతుంది. నువ్వు ఎంత లోతుకు వెళతావో అంత ఊటను పొందుతావు. నీటి బొగ్గుండే స్థలమే బావి. దేవుని మహిమ కలుగుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అసలు తవ్వుతుంది ఎందుకంటే నీటి బొగ్గను కనుక్కోవడానికి.
ఎంత లోతుగా వెళ్ళి నువ్వు తవ్వుతావు, అక్కడ నీటి బుగ్గలను కనుక్కుంటావు. దేవుని స్తోత్రం కలుగాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అసలు ఇస్సాకు యొక్క భార్య మరి ఎక్కడ దొరికింది? ఎలియాజరుకి ఎక్కడ ఎక్కడమ్మా ప్రత్యక్షమైంది? బావి దగ్గర. దేవుని స్తోత్రం. అసలు మోషే పిల్లరా ఐగుప్తు దేశం నుంచి పారిపోయి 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 దప్పికతో ఒక బావి దగ్గరికి వచ్చాడు. ఆ బావి దగ్గర సిప్పోరం కలుసుకున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఇశ్రాయేలీయులు అరణ్యంలో నడుస్తున్నప్పుడు మోషే ద్వారా నడిపించబడి నడిపించబడి అలిసిపోయి నీళ్లు దప్పికవుతున్నాయి, ఆకలి అవుతుంది. దేవుని స్తోత్రం కలుగుగాక. అక్కడ కూడా మరి నీటి బొగ్గలు ఉన్నాయి, పన్నెండు ఏ దేవుని మహిమ కలుగుగాక. నీటి బొగ్గలు ఉన్నాయి, డెబ్బై ఈత చె పన్నెండు నీటి బొగ్గలు ఉన్నాయి, డెబ్బై ఈత చెట్లు ఉన్నాయి. ఏ కోరుకోవాలా మరి ఇశ్రాయేలు? డెబ్బై ఈత చెట్లు కోరుకోవాలా? పన్నెండు నీటి బొగ్గలను కోరుకున్నారు వాళ్ళు. దేవుని మహిమ కలుగును గాక. పన్నెండు గోత్రాల ప్రజలు పన్నెండు నీటి బొగ్గల దగ్గరికి, ఆ నీటి ఊటల దగ్గర దిగారు. డెబ్బై ఈత చెట్లు పక్కనే ఉన్నాయి. మనం ఎప్పుడైనా కానీ ఆకలి అవుతున్నప్పుడు, దప్పిక అవుతున్నప్పుడు ఫస్ట్ దేనికి ప్రిఫరెన్స్ చేస్తాం? ముందు తిండి దగ్గరికి వెళ్ళేది మన చెయ్యి. కానీ మోషే యొక్క నడిపింపులో వాళ్ళందరూ వేటిని కోరుకున్నారు? డెబ్ డెబ్బై ఈత చెట్లు కోరుకోలేదు, పన్నెండు నీటి బొగ్గల దగ్గర ఆగారు. దేవుని స్తోత్రం కలుగాక. హల్లెలూయా. ఈ పన్నెండు నీటి బొగ్గలను పన్నెండు పన్నెండు నీటి బొగ్గలను మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మరి పిల్లరా అవి ఛాయలో ఉన్నాయి, నిజ స్వరూపంలో పన్నెండు మంది అపోస్తులు గుర్తుగా ఉన్నాయి. మరి డెబ్బై ఈత చెట్లు దేని గుర్తుగా ఉన్నాయి అంటే, యేసు ప్రభు చెప్పిన ఒకే ఒక్క వర్తమానం యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరో వచనంలో, అనేక అప్పటి నుండి అనేకులను యేసును విడిచిపెట్టిరి, డెబ్బై మంది శిష్యులు వెళ్ళిపోయారు. దేవుని మహిమ కలుగును గాక. నిజమైన సున్నతి చేయబడిన, అంతరంగానికి సున్నతి చేయబడిన వధువు ఎల్లప్పుడూ పన్నెండు మంది అపోస్తుల బోధ దగ్గర ఉండిద్ది. వాక్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే ఆ ఆ సంఘ శాఖల యొక్క బోధ దగ్గర ఉండవు అవి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఎందుకు కోరుకోలేదన్నది కూడా పాయింటే మాట్లాడుకోవాలి. ఒక్కొక్క ఈత చెట్టుకి మహా అయితే ఎనిమిది వందల గ్రాములు లేదా ఒక కేజీ ఐదు వందల గ్రాములు, ఎనిమిది వందల నుంచి ఒకటిన్నర కేజీ దాకా మాత్రం ఈత పళ్ళు పడతాయి. వీళ్ళు ఎంతమంది ఉన్నారు? వీళ్ళ దగ్గర దగ్గర ముప్పై ఆరు లక్షల మంది కాల్బలం. యుద్ధం చేసేవాడు ఆరు లక్షల మంది, వాళ్ళందరికీ తల ఒక ఐదుగురు తగిలితే కుటుంబానికి జనాభా లెక్కలు సరిగ్గా తిస్తే ముప్పై ఆరు లక్షల మంది పైనే ఉంటారు ముసలాముతక అంతా కూడా. ఇవి ముప్పై ఆరు లక్షల మందికి డెబ్బై ఈత చెట్లు, డెబ్బై ఇంటూ రెండు కేజీలు అయ్యి అప్పుడెంత చెప్పు బెన్నీ? ఎన్ని? నూట నలభై కేజీలు. ఇప్పుడు నూట నలభై కేజీలని ఈతకాయల్ని మీరు తీసుకొచ్చి ఎంతమంది పెట్టాలి? ముప్పై ఆరు లక్షల మంది పెట్టాలా? నాకు తెలిసి ఒక్కొక్కళ్ళు పది గ్రాములు కూడా రావు. అర్థమైందా? మనకి ఎట్ట కడుపు నిండిద్దాయి?
కాబట్టి నీటి ఊట దగ్గరికి వెళ్ళారు. డెబ్బై ఐదు చెట్లు ఈ కాలంలో పొడవుగా ఘనంగా కనపడుతున్న సంఘశాఖల యొక్క మందిరాలు, ఆలయాలు. దేవుని మహిమలు కాక అవి ఘనంగా కనపడతాయి, చాలా ఆకర్షిస్తాయి. అవి అవి బంగారపు రంగులో కనపడుతుంటాయి. కానీ నీటి బొగ్గలో అవి అడుగున ఉంటాయి. కానీ అక్కడికి వెళ్ళామంటే నీవు దప్పిక తీర్చబడింది. దేవుని మహిమ కలుగును గాక. చెప్పలు గట్టిగా హల్లెలూయా. ఏ కాలమునకైనా, ఏ ఏ సంస్థ అయినా, లేకపోతే ఏ సిద్ధాంతాన్ని నమ్మే సంఘమైనా ప్రతి ఒక్కడు ఎక్కడ రేపు తీర్పు తెచ్చబడతాడంటే ఈ పన్నెండు మంది ఆది అపోస్తల బోధ దగ్గర తీర్పు తెచ్చబడాలా. దేవుని మహిమ కలుగును గాక. ఈ కాలపు వర్తమానికుడు వింతైన బోధ బోధించాడని పాపం ఆయన మీద నెపములు మోపి యూట్యూబ్లో వీడియోలు తయారు చేస్తున్నారు. కొద్దిమంది ఆనందం ఎక్కువైపోయి పిచ్చోళ్ళకి తెలియని సంగతి ఏంటంటే ఆయన బలముగా బోధించిన బోధ పన్నెండు మంది అపోస్తులు బోధించిన బోధన తీసుకొచ్చి క్షుణ్ణముగా దాన్ని వివరించాడు. అందుకే దాన్ని ఎవడు తట్టుకోలేకపోయాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. పెంతెకోస్తోళ్ళు మేడగది దగ్గర ఆగిపోయారు, మిగిలిన సంఘ శాఖ వాళ్ళు మిగిలిన శుద్ధీకరణ కార్యక్రమాల దగ్గర ఆగిపోయారు. కానీ ఈ కాలపు వర్తమానికుడు పన్నెండు మంది అపోస్తుల బోధలో ఉన్న పరిపూర్ణమైన వర్తమానం, పరిపూర్ణమైన వర్తమానం బయటకు తీసుకొచ్చాడు. దీన్ని వెంబడించాలంటే నీవు జగత్తు పునాది వేయబడకమునిపే ఆ ఎన్నికలో నువ్వు ఉండి తీరాలా. అప్పుడే ఈ మాటలు మనకు అబ్బుతాయి, ఈ మాటలు మనకు నచ్చుతాయి, ఈ పుస్తకం మనం తింటే జీర్ణమైద్ది. ఇది అరగట్లేదంటే అర్థమైందంటే జన్యులోపం ఉంది. దేవుని మహిమ కలుగును గాక, కృప కలుగును గాక, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. కాబట్టి సోదరుడా, ఈ బావి అనే దగ్గరే మన మ్యాటర్ అంతా దాగి ఉంది. అర్థమైంది మీకు వాక్యం? ఇప్పుడు క్రొత్త నిబంధనకు వద్దాం. సమరయ స్త్రీని ఈ క మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ కలుసుకున్నాడు అమ్మా చెప్పాలా? బావి దగ్గరే. దేవుని స్తోత్రం. మరి ఈ కాలపు వధువును కూడా బలి